ఏపీ లిక్కర్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిపై లుకౌట్ నోటీసులు జారీ చేసింది సిట్. ఏపీ హైకోర్టు నిన్న ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయడంతో విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ సర్క్యులర్ ఇచ్చింది సిట్. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో A4 గా ఉన్నారు మిథున్ రెడ్డి. ముందస్తు బెయిల్ కోసం మిథున్ రెడ్డి సుప్రీంకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. లిక్కర్ కేసులో నిందితుడిగా చేర్చక ముందే ముందస్తు బెయిల్ కోసం మార్చిలో హైకోర్టును ఆశ్రయించారు మిథున్ రెడ్డి. అయితే మిథున్ రెడ్డిని ఆ కేసులో అప్పటికి నిందితుడిగా చేర్చకపోవడంతో పిటిషన్ను కొట్టేసింది. ఆ తర్వాత సుప్రీంను ఆశ్రయించారు మిథున్ రెడ్డి. అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. దాంతో కోర్టులో విచారణ సాగినంత కాలం అరెస్ట్ నుంచి మధ్యంతర కల్పిస్తూ సుప్రీం ఆదేశాలు ఇచ్చింది. ఇక ఇప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు కొట్టేయడంతో మిథున్ రెడ్డి విషయంలో సిట్ మరింత ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఏపీ లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డిది అత్యంత కీలక పాత్ర అంటోంది సిట్. లిక్కర్ అమ్మకాలను ఆన్లైన్ నుంచి మాన్యువల్ కి మార్చడం వెనుక మిథున్ రెడ్డి పాత్ర ఉందంటోంది. లిక్కర్ లావాదేవీలను మిథున్ రెడ్డి పూర్తిగా తన నియంత్రణలో తీసుకున్నట్లు ఆరోపిస్తోంది. ముడుపులిచ్చిన కంపెనీలకే మద్యం సరఫరా అనుమతులు ఇచ్చినట్లు చెప్తోంది సిట్.